నువ్వు ఎన్ని మాటలన్నా ఎదుటివాడు నేను క్షమిస్తున్నాడు అంటే ఎంత గమనించండి నువ్వు ఎన్ని మాటలన్నా ఎదుటివాడు నేను క్షమిస్తున్నాడు అంటే నువ్వు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నావు అని గుర్తించాలి ఎందుకోసం తెలుసా వాళ్ళు క్షమించిన ప్రతిసారి నీకు వాళ్ళకి మధ్య దేవుని పెట్టేస్తున్నారు వాళ్ళు దే ఆర్ పుట్టింగ్ గోల్ ఇన్ బిట్వీన్ యూ అండ్ దుల్స్ ఇన్ యువర్ అక్యూజ్ ప్రతీకారం తీర్చుకునే వాడికన్నా క్షమించే వాడికి ఎక్కువ భయపడాలన్నమాట ఎందుకోసం తెలుసా ప్రతీకారం తీర్చుకునేవాడు అప్పటికప్పుడు అయిపోతుంది ఆ డీల్ అయిపోతుంది నువ్వు మాట అంటే ఇంకో మాట అనేశారనుకోండి అక్కడతో చెల్లు చెల్లి అయిపోయింది నువ్వు ఒక మాట అన్న మౌనంగా ఉంటాడు చూసారా అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకోసం తెలుసా వాళ్ళ మౌనం దేవుణ్ణి తీసుకొచ్చేస్తుంది మధ్యలోకి వారి పక్షంగా ఎవరు నిలబడిపోతాడు అందులో బట్టే ప్రతీకారం తీర్చుకునేవాడికి ఎవరు భయపడక్కర్లేదండి ప్రపంచంలో క్షమించే గుణం ఉన్నవాడికి భయపడాలంట పొందా భయం నీకు భార్య ఏమంటలేదు అని చెప్పి ఇష్టానుసారా మాట్లాడుతున్నావా భర్త ఏమంటలేదు కానీ చెప్పి ఇష్టానుసారా మాట్లాడవారు వారు అనలేక కాదు వారు దేవుని మధ్యలో పెట్టాలనుకున్నారు కాబట్టి మౌనంగా ఉన్నారు మా ఇంటి ప్రక్కోళ్ళ మీద ఎంత ఎగిరి పడినా ఎప్పుడు ఏమనడానికి లేదు నా ఇష్టానుసారం ఎగురుతానంటావా వాళ్ళు కూడా నీలాగే ఎందుకు ఎగరకలేదో తెలుసా వారు దేవుని మధ్యలో పెట్టాలనుకున్నారు కాబట్టి తోటి విశ్వాసం నేను ఎన్ని మాటలున్నా పడుతుందండి నన్ను క్షమించేస్తుంది అందరూ బట్టి నా నోరు ఇష్టాను సార్ మాట్లాడతాను నిందలు క్రియేట్ చేస్తాను రోమర్లు క్రియేట్ చేస్తాను ఎవడు నన్ను అడగడం లేదంటావా వాళ్ళని క్షమిస్తారంటే అర్థం ఏంటో తెలుసా దేవుణ్ణి ఆ వ్యాధ్యానికి తీసుకొచ్చేసారు దేవునికి ఆ వ్యాధ్యాన్ని అప్పగించేశారు బట్టి ప్రతీకారం తీర్చుకునే వాడికి ఎప్పుడు నువ్వు భయపడక్కర్లా క్షమించేవాడికి మాత్రం భయపడాలి ఎందుకంటే ప్రభువు వారి పక్షాన్ని పోరాడతాడు